మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన భాగవతం ప్రహ్లాద చరిత్రకు మనసారా స్వాగతం. హిరణ్యకశిపుడు ఏమిటి ఈ ప్రహ్లాదుడు, ఈ రాక్షస వీరులు అనేక విధాలుగా బల్లాలతో శూలాలతో పొడుస్తూ ఉన్నప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాడే అంటూ తన మనస్సులో శూలములన్ని నిశాచరులు సృక్కక దేహము నిగ్రహింపగా బాలుడు నేలపై బడడు పారడు చావడు తండ్రినైన నా పాలికి వచ్చి చక్రధర పక్షము మానితినంచు పాదముల్ ఫాలము శోకం రొక్కడు అనపాయతనొందుటకేమి హేతువో. శూలములన్ని నిశాచరులు సృక్కక దేహము నిగ్రహింపగా బాలుడు నేలపై బడడు. ఈ రాక్షస వీరులు శూలాలతో పొడుస్తూ ఉంటే, నిరంతరంగా ఎడతెగకుండా హింసిస్తూ ఉంటే కూడా కనీసం నేలపై పడి దొర్లడు, పారడు, చావడు, బాబోయ్ నేను చస్తున్నానంటూ పారిపోడు. తండ్రినైన నా పాలికి వచ్చి చక్రధర పక్షము మానితినంచు పాదముల్ ఫాలము శోకం రొక్కడు. తండ్రి నేనా హరిని ఆరాధించనిక, నన్ను క్షమించు, దయచేసి నన్ను రక్షించు అంటూ నా పాదాలపై వేడుకోడు. అనపాయతనొందుటకేమి హేతువో. ఎటువంటి అపాయము లేకుండా, ఎటువంటి బాధపడకుండా వీడు ఇలా సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నాడు, దీనికి కారణం ఏమిటి అనుకుంటూ అని శంకించుచు అనే సందేహం ఆ హిరణ్యకశిపుడిలో పడసూపింది. అయితే ఆ సందేహంతో పాటు ఎప్పుడైతే తన శత్రు శత్రువును పూజించేటటువంటి, శత్రువును ఆరాధించేటటువంటి ప్రహ్లాదుడు ఎదురుగా ఆనందంగా నిర్మలంగా ఉన్నాడో వాడిలోని రాక్షస ప్రవృత్తి పెచ్చరిల్లిపోతుంది. ఏ విధంగానైనా ప్రహ్లాదుణ్ణి అంతమొందించాలి. అతడిలోని ఆ ప్రవృత్తి ఏం చేసింది? ఒక మాటు దిక్కుంభియూధంబు దెప్పించి కెరలి డింభకుని ద్రొక్కింపబంపున్, ఒక మాటు విషభీకరోరగ శ్రేణుల కడుబడి నర్భకు కరవబంపున్, ఒక మాటు హేతి సంఘోగ్రోనలములోన విసరి కుమారుని వేయ బ్రంపున్, ఒక మాటు కూలంకషోల్లోల జలధిలో మొత్తించి శాబకు ముంపబంపు, విషము పెట్టబంపు విదళింపగా వంపు, దొడ్డకొండ చెరుల ద్రోయబంపు, పట్టి కట్టబంపు బాధింపగా బంపు, బాలుకినిసిదనుజ పాలుడధిపా.
నారదుడు ధర్మరాజుతో చెప్తున్నాడు, బాలు కినిసి ధనుజ పాలుడధిప. ధర్మరాజా, ఆ ప్రహ్లాదుడిపై కోపముతో హిరణ్యకశిపుడు ఒక మాటు దిక్కుంభియూధంబు దెప్పించి కెరలిడింభకుని ద్రొక్కింపబంపున్. అష్టదిగ్గజాలు ఎనిమిది దిక్కులను చూసేటటువంటి, కాపలా కాసేటటువంటి ఆ అష్టదిగ్గజాలు ఐరావతం, పుండరీకం, వామనం, కుముదం, అంజనం, పుష్పదంతం, సార్వభౌమం, సుప్రతీకం, అలాంటి దిగ్గజాల చేత వాటి పదఘట్టనల కింద ప్రహ్లాదుణ్ణి తొక్కేయించాడు. ఇక్కడ మదగజాల్లాంటి అష్టదిగ్గజాల్లాంటి మదగజాల వల్ల అనుకోవచ్చు, లేదు సాక్షాత్తు దిగ్గజాల వల్లనే. హిరణ్యకశిపుడు కన్నెర్ర చేస్తే దిక్పాలకులే గజగజలాడుతూ ఉంటే ఇక హిరణ్యకశిపుడి మాట దిగ్గజాలు మాత్రం ఎందుకు వినవు? ఆ దిగ్గజాల కాళ్ల కింద తొక్కించాడు ప్రహ్లాదుని. ఒక మాటు విషభీకరోరగ శ్రేణుల కడువడి నర్భకు కరవబంపున్. మరొకసారి విషసర్పాల చేత, ఎంతో ప్రమాదకరమైనటువంటి విషసర్పాల చేత ప్రహ్లాదుని కరిపించాడు. ఒక మాటు హేతి సంఘోగ్రానలములోన విసరి కుమారుని వ్రేయబంపున్. మరొకసారి భయంకరమైన జ్వాలలతో ఎగసిపడుతున్నటువంటి అగ్నికుండములో పడదోయించాడు ప్రహ్లాదుని. ఒక మాటు కూలంకషోల్లోల జలధిలో మొత్తించి శాపకు ముంపబంపు. మరొకసారి పట్టి హింసించి ఉవ్వెత్తున ఎగిసే కెరటాలతో అల్లకల్లోలంగా ఉన్న మహాసముద్రం మధ్యలోకి పంపించాడు. సముద్రం మధ్యలో పడదోయించాడు. విషము పెట్టబంపు విదళింపగా వంపు. విషం పెట్టి చంపేయాలని చూస్తాడు, కత్తులతో నరికించాలని చూస్తాడు. దొడ్డకొండ చెరుల ద్రోయబంపు. ఎత్తైనటువంటి పర్వత శిఖరాలపై నుంచి లోయల్లోకి తోయిస్తాడు. పట్టి కట్టబంపు బాధింపగా బంపు. పట్టి బంధించి అతన్ని హింస పెట్టాలని చూస్తాడు. ఈ విధంగా ఎన్నో రకాలుగా నానా విధాల ప్రహ్లాదుని హింసిస్తూ ఉన్నాడు హిరణ్యకశిపుడు. అయినా ప్రహ్లాదుడు చెక్కు చెదరలేదు. ప్రహ్లాదుడు నిమ్మర నిర్మలంగా ఉంటే హిరణ్యకశిపుడి మనసు ఒప్పుకోవట్లేదు. ఒకవేళ నభిచార హోమంబు సేయించున్, ఒకవేళ నిండల నుండవంచున్, ఒకవేళ వానల నుపహతి పొందించున్, ఒకవేళ రంధ్రంబులుక్కబట్టున్, ఒకవేళ తన మాయను దవించి బెగడించున్, ఒకవేళ మంచున నొంటి నిలుపున్, ఒకవేళ పెనుగాలి కున్ముఖుగా వించున్, ఒకవేళ పాతించు నుర్వియందు నీరమన్నంబు నిడనీక నిగ్రహించు కసల నడిపించు రువ్వించు గండశిలలా కదల వ్రేయించు గదల వెరేయించు వేయించు ఘనశరముల కొడుకునొకవేళ నమరారి క్రోధియగుచు. కొడుకునొకవేళ నమరారి క్రోధియగుచు, అమరారి దేవతల శత్రువైనటువంటి ఆ హిరణ్యకశిపుడు ఒకవేళ నభిచార హోమంబు సేయించున్. సాధారణంగా ఎవరైనా సకల జనుల శ్రేయస్సు కోసం, శుభం కోసం, శాంతి కోసం హోమాలు చేస్తారు, యజ్ఞాలు నిర్వహిస్తారు. ఎవరో దురాత్ములు మాత్రమే శత్రువుల వినాశనం కోసం క్షుద్రకర్మలతో కూడినటువంటి, క్షుద్ర ప్రయోగాలతో కూడినటువంటి హోమాలు చేస్తారు. ఇక్కడ హిరణ్యకశిపుడు కూడా కుమారుని మరణం కోసం అభిచార హోమం నిర్వహిస్తూ ఉన్నాడు. ఒకవేళ నిండల నుండవంచున్, తీవ్రంగా మండేటటువంటి ఎండల్లో నిలబెడతాడు ఒకరోజు. ఒకవేళ వానలను పహతి పొందించున్, మరొక సమయంలో జడివానల్లో ఒక్కడిని నిలబెట్టేస్తాడు. ఒకవేళ రంధ్రంబులుక్కబట్టున్, ఊపిరి సలపకుండా చేసేటట్టు వాడి నవరంధ్రాలు బిగించి ఇబ్బంది పెట్టిస్తాడు. ఒకవేళ తన మాయను దవించి బెగడించున్, అంతేనా, తన రాక్షస మాయచ్చే ప్రహ్లాదుణ్ణి భయపెట్టాలని చూస్తాడు. ఒకవేళ మంచున నొంటి నిలుపున్, మరొక సమయంలో ఒక్కడిని మంచు కొండల్లో నిలబెట్టిస్తాడు. నీరమన్నం ఒకవేళ పెనుగాలి నున్ముఖుగా వించున్, సుడిగాలి పెనుగాలి పెద్దగా వచ్చేటటువంటి ఆ గాలికి ఎదురుగా నిలబెట్టిస్తాడు. ఒకవేళ పాతించు నుర్వి ఎందు, ఉర్వి భూమి మధ్యలో పాతి పెట్టిస్తాడు. గదల నీరమన్నంబు నిడనీక నిగ్రహించు, వాడికి ఏమాత్రము నీళ్లు ఆహారము లేకుండా పస్తు పెట్టేస్తాడు. కసెల నడిపించు, కొరడాలతో కొట్టిస్తాడు. రువ్వించు గండశిలలా, పెద్ద పెద్ద రాళ్ళు వాడి మీద ప్రహ్లాదుడి మీద వేయిస్తాడు. గదల వ్రేయించు వేయించు ఘనశరములా, గదలతో మొత్తిస్తాడు. ప్రహ్లాదుడిపైకి బాణాలేయిస్తాడు. మరియు ననేక మారణోపాయంబుల పాపరహితుండైన పాపని రూపుమాపలేక ఏకాంతంబున దురంత చింతా పరిశ్రాంతుండై రాక్షసేంద్రుండు తన మనంబున.
అనియు అనేక మారణోపాయంబుల, ఎన్ని రకాలుగా చేతనైతే అన్ని రకాలుగా, ఏ విధంగా చెయ్యకూడదో ఆ విధంగా ప్రహ్లాదుణ్ణి హింసించినప్పటికీ పాపరహితుండైన పాపని రూపుమాపలేక, నిర్మల చిత్తుడైనటువంటి ఆ ప్రహ్లాదుని సంహరించలేక ఏకాంతంబున దురంత చింత పరిశ్రాంతుండై రాక్షసేంద్రుండు తన మనంబున ఏకాంతంగా కూర్చుని, ఏమిటి వీడిని నేను అంతమొందించలేకపోతున్నానే, వాడా పసిబాలుడు, నేనా ముల్లోక పాలకుణ్ణి, అయినప్పటికీ నేను వీణ్ణేం చేయలేకపోతున్నానే అనే చింతకు లోనై తన మనసులో ఇలా భావిస్తున్నాడు. ఏం భావిస్తున్నాడు? రేపటి వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, శుభం భూయాత్. హరి ఓం తత్సత్.